Kotha kathalu.
రాత్రి 7 గంటల సమయం. పాపయ్య తన పాత పెంకుటింట్లో చిన్న ఆముదపు దీపం వెలుగులో రాగి నాణాలను లెక్కపెట్టుకుంటున్నాడు. వంటింట్లో నుండి లక్ష్మమ్మ గరిటె పట్టుకుని విసుగ్గా బయటికొచ్చింది. ఏమండి, దీపం కొండెక్కిపోతుంది. ఇంకా నాణేలు లెక్కపెడుతూనే ఉంటారా? పొద్దున్నే లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా ఇదే పనా? అసలు విషయం మర్చిపోయారు. రాత్రికి వంట చేయడానికి నూనె బొట్టు కూడా లేదు.
ఏమే, పొద్దున్నే కదా ఆ చిన్న సీసా నింపాను, అప్పుడే అయిపోయిందా? నువ్వు కూరలో నూనె పోస్తున్నావా లేక ఆ పొయ్యిలో పోస్తున్నావా? ఆముదం ఖరీదు ఎంత ఉందో తెలుసా? ఇలా వాడుతుంటే ఆస్తి కర్పూరంలా కరిగిపోతుంది.
ఓరి దేవుడా, ఆ అరచేతిలో పట్టే సీసా వారం రోజులు రావాలంటే ఎలాగండి? పక్కింటి సుబ్బమ్మ గారింట్లో గుమగుమలాడే వంటలు వండుకుంటారు. మన ఇంట్లో మాత్రం రోజూ గంజి పచ్చడి. మీ పిసినారితనం చూసి ఊరంతా నవ్వుకుంటున్నారు.
నువ్వు కొనివ్వే, వాళ్ళకేం తెలుసు డబ్బు విలువ? ఒక్క రాగి కాసు సంపాదించాలంటే ఎంత చెమట చిందించాలో నాకు తెలుసు. వాళ్ళలాగా నేను జల్సాలు చేస్తే ఈ పాటికి చిప్ప చేతికి వచ్చేది. నా దగ్గర చిల్లి గవ్వ రాలదు.
మరిప్పుడేం చేయమంటారు? తాలింపు లేకపోతే ముద్ద ఎలా దిగుతుంది? కనీసం పచ్చడి చేసుకోవడానికైనా నూనె ఉండాలి కదా.
ఈ రోజుకి నూనె లేకుండానే వండు. ఆ చింతపండు పులుసులో కాస్త నీళ్ళెక్కువ పోసి చారు కాచు. వేడివేడిగా తాగితే అదే మహాప్రసాదం, ఆరోగ్యానికి కూడా మంచిది.
నీళ్లు పోసి చారు కాస్తే అది కడిగిన నీళ్లవుతాయి. నా కర్మ కాకపోతే ఇంత ఆస్తి ఉండి కూడా ఈ దరిద్రమేంటి? అంతలో బయట నుండి ఎవరో తలుపు గట్టిగా తట్టారు. పాపయ్య ఉలిక్కిపడి గబగబా నాణాలను మూటగట్టాడు.
ఎవరది? లక్ష్మి, దీపం ఆర్పేసై. అప్పుల వాళ్ళేమో, ఇంట్లో ఎవరు లేరని చెప్పు.
చిచి, బతుకున్న మనుషులు ఇంట్లో లేరని ఎలా చెప్పమంటారు? ఎవరో చూడనివ్వండి. లక్ష్మమ్మ తలుపు తీయగానే పక్క వీధిలో ఉండే సుబ్బారావు ఆయాసపడుతూ లోపలికొచ్చాడు.
పాపయ్య గారు, ఒక ఆపద వచ్చి పడింది. మా నాన్నగారికి హఠాత్తుగా రొమ్ము నొప్పి వచ్చింది. ఊపిరి ఆడటం లేదు. అయ్యో, అవునా? అయితే వైద్యుడి దగ్గరికి వెళ్ళు. ఇక్కడికెందుకొచ్చావు? పట్నం తీసుకువెళ్ళి పెద్ద వైద్యుడికి చూపించాలి అన్నారు. చేతిలో చిల్లిగవ్వలేదు. ఒక 10 వరహాలు అప్పిస్తారా? వచ్చే పంటలో వడ్డీతో సహా తీర్చేస్తాను. కాస్త పుణ్యం కట్టుకోండి. అయ్యో సుబ్బారావు, ఎంత కష్టం వచ్చింది. మీ నాన్నగారు మాకు ఎంతో ఆప్తులు. కానీ ఏం చేయను, నిన్ననే నా దగ్గర ఉన్న డబ్బంతా ఆ పట్నం సావుకారికి బాకీ కింద కట్టేశాను. ఇప్పుడు నా దగ్గర రాగి కాసు కూడా లేదు.
అబద్ధాల కోరు, ఇప్పుడే కదా వరహాలు లెక్కపెట్టాడు. కనీసం ఆపదలో ఉన్నవాడికి కూడా సహాయం చేయడు.
అలా అనకండి పాపయ్య గారు. మీ దగ్గర ధనం మూలుగుతోందని ఊరందరికీ తెలుసు. నా నాన్న ప్రాణం పోయేలా ఉంది. కాస్త కరుణ చూపండి. మీ రుణం ఎలాగైనా తీర్చుకుంటాను. లేదని చెప్తుంటే వినవేం బాబు. నా దగ్గర మంత్రానికి కూడా చింత గింజ లేదు. కావాలంటే మా పెరట్లో తులసి ఆకులున్నాయి, కోసుకెళ్ళు. కషాయం కాచిపోయి తగ్గుతుంది. డబ్బుల కోసం నా ప్రాణం తీయకు.
సుబ్బారావు నిరాశతో వెళ్ళిపోయాడు. పాపయ్య గబగబా వెళ్లి తలుపు గడియపెట్టి హమ్మయ్య అనుకున్నాడు.
చూసావా లక్ష్మి, డబ్బు ఉందని తెలిస్తే చాలు ఈ గల్లా ముసురుకుంటారు. రొమ్ము నొప్పి, పట్నం వైద్యం అంట. ఇవన్నీ డబ్బులాగడానికి వేషాలు. అందుకే ఎవరికీ ఇవ్వకూడదు.
మరుసటి రోజు ఉదయం పాపయ్య సంతకు వెళ్ళాడు. కూరగాయల కొట్టు దగ్గర రైతు రంగయ్య ఉన్నాడు. పాపయ్య వంకాయలను నొక్కి చూస్తున్నాడు.
ఏరా రంగయ్య, ఈ వంకాయలేంటి ఇలా వాడిపోయున్నాయి? తొడిమలెండిపోయాయి. నిన్నటివా? పురుగులేమైనా ఉన్నాయా? ఏంటయ్యా పాపయ్య గారు, ఇవి ఇప్పుడే తోటలోంచి కోసుకొచ్చినవే. పచ్చగా నిగనిగలాడుతుంటే వాడిపోయాయంటారేంటి? కొనకపోతే మానండి, కాని నొక్కి నొక్కి పాడు చేయకండి. అమ్మో, ఎంత పొగరు! సరేలే, ఈ వంకాయలెంత? వీసే 2 అనాలైతే ఇవ్వు. 2 అనాలా? బేరం లేదు సామి, గిట్టుబాటు కాదు. పగటి పూట దోపిడీ చేస్తున్నావా? నిన్న పక్క ఊర్లో ఒక అనాకే ఇస్తున్నారు. లేకపోతే నేను వేరే కొట్టుకు వెళ్తాను. నా దగ్గర డబ్బులు చెట్లకు కాయడం లేదు. సరే, ఆ పక్కన బుట్టలో ఉన్న చిన్న చిన్న వంకాయలున్నాయి చూడు, అవి తీసుకో, అవి అనాకిస్తాను. ఇవా? ఇవి పుచ్చులు పట్టినట్టున్నాయి. సరేలే, వంట చేస్తే అవే సర్దుకుంటాయి. కడుపులోకి వెళ్ళాక అన్నీ ఒకటే కదా. ఇవే తూకం వెయ్యి. తూకంలో రాయి కాస్త పెద్దదయ్యి.
రంగయ్య విసుక్కుంటూ తూకం వేశాడు. పాపయ్య డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఆ నాణేన్ని రెండుసార్లు వెనక్కి ముందుకి తిప్పి చాలా బరువుగా ఇచ్చాడు. ఆ తర్వాత కింద బురదలో పడిపోయిన రెండు బెండకాయలను చూశాడు.
ఒరే రంగయ్య, ఈ 2 బెండకాయలు కింద పడిపోయాయి కదా, ఇవి ఎలాగూ ఎవరికీ అమ్మవు. ఇవి ఆ సంచిలో వెయ్యి, కోసరు అనుకుంటాను. కడిగి వాడుకుంటాలే. <laughs> మీ పిసినారితనానికి ఓ దండం సామే. కింద పడ్డ మట్టికాయలు కూడా వదలరు కదా, వేసుకోండి. మీ కడుపు చల్లగా ఉండను. కోట్లున్నా కడుపుకి తినరు.
పాపయ్య ఆ రెండు బెండకాయలు, పుచ్చులున్న వంకాయలు తీసుకుని ఇంటికొచ్చాడు.
మధ్యాహ్నం లక్ష్మమ్మ వంట చేసింది. అయితే ఆ బెండకాయలు నిజంగానే పాడైపోయున్నాయి. ఏమండి, ఆ కూర తినకండి, వాసన తేడాగా ఉంది. కుళ్ళిపోయిన వాసన వస్తోంది. నాకైతే వాంతి వచ్చేలానే ఉంది. పారేస్తాను. కడుపు చెడితే మళ్ళీ మందులకు ఖర్చు.
ఏం కాదులేవే, వేడి చేస్తే విషం కూడా విరుగుతుంది. ఇది పాడవడం కాదు, బాగా మగ్గిందని అర్థం. డబ్బు పెట్టి కొన్నవి పారేస్తే లక్ష్మీదేవికి కోపం రాదా? నువ్వు ఊరుకో, నా ఆరోగ్యం రాతిబండ.
భోజనమయ్యాక సాయంత్రానికి పాపయ్య కడుపులో గడబిడ మొదలైంది. విపరీతమైన వాంతులు, విరేచనాలు మొదలై పాపయ్య మంచం మీద దొర్లుతున్నాడు.
అమ్మో, అబ్బా, చచ్చిపోతున్నాను. కడుపులో ఎవరో కత్తులతో పొడుస్తున్నట్టుంది. లక్ష్మీ, మంచినీళ్ళివ్వు, ప్రాణం పోతోంది.
నేనప్పుడే చెప్పాను కదా ఆ కూర తినొద్దని, విన్నారా? ఇప్పుడు చూడండి ఏమైందో. పదండి, ఆ ఊరి వైద్యుడు రామశాస్త్రి గారి దగ్గరికి వెళ్దాం.
ఆ వద్దు, ఆ రామశాస్త్రిగాడు నాడి పట్టుకుంటే చాలు 5 వరహాలు లాగుతాడు. అంత డబ్బు నా దగ్గర లేదు. కాస్త శొంఠి కషాయం కాచి పట్టుకురా, అదే తగ్గుతుంది.
ఇది శొంఠి కషాయంతో తగ్గేలా లేదండి. మీ మొహం చూడండి ఎలా పాలిపోయిందో. కళ్ళు తేలేస్తున్నారు. ప్రాణం మీదకొస్తుంది. నేనిప్పుడే వెళ్ళి వైద్యుణ్ణి పిలుస్తాను. మీ పిసినారితనం కాసేపు పక్కన పెట్టండి. తెల్లవారేసరికి పాపయ్య పరిస్థితి విషమించింది. విషయం తెలిసి పొరుగింటి కోటయ్య వచ్చాడు. కోటయ్య చాలా తెలివైనవాడు. పాపయ్య పిసినారితనం మీద చాలాసార్లు దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు.
అయ్యో పాపయ్య గారు, ఏమైంది? మనిషి అస్థిపంజరంలో అయిపోయారు. ఒక్క రోజులో ఇంత మారిపోయారంటే?
చూడండన్నయ్య, నిన్నటి నుంచి ఇదే బాధ. ఆ పాడైన కూర తిన్నారు. వైద్యుణ్ణి పిలుద్దామంటే డబ్బు ఖర్చవుతుందని వద్దంటున్నారు.
లక్ష్మమ్మ, నువ్వు కంగారు పడకు. ఇది మామూలు రోగం కాదు. దీన్ని మా తాతల కాలం నాటి గ్రంథాల్లో ధనకంటక వ్యాధి అంటారు. ఇది చాలా అరుదైన జబ్బు. ధనకంటక వ్యాధ అంటే కొత్తగా ఉందే. అంటే ఎవరైతే డబ్బును ఖర్చు పెట్టకుండా విపరీతంగా దాస్తారో ఆ డబ్బు తాలూకు వేడి పొట్టలోకి చేరి పేగులను తినేస్తుంది. లోపల నాణాల శబ్దం వినిపిస్తుందా? ఆ శబ్దం గుండెను ఆపేస్తుంది. దీనికి మందు ఆ రామశాస్త్రి గారి దగ్గర కూడా ఉండదు.
అయ్యో, మరి మార్గం తక్కువ ఖర్చులో అయిపోతుందా? ఏదైనా ఆకుపసరు ఉంటే చెప్పుకోటయ్యా. ఖర్చు విషయం పక్కన పెట్టండి, వినండి. ఈ వ్యాధి తగ్గాలంటే మీ దగ్గరున్న డబ్బులో సగం మీ ఏకైక కూతురు సీతకు, మీ అల్లుడు గోపాలంగాడికి తక్షణమే రాసివ్వాలి. ఆ దానగుణం వల్ల పుణ్యం వచ్చి ఆ వేడి తగ్గి ఈ రోగం తగ్గుతుంది. లేదంటే ఈ సాయంత్రానికి మీ పని గోవింద. సగం ఆస్తా? పిచ్చా నీకు? నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ నా ఆస్తిని మాత్రం ముక్కలు చేయను. ఆ గోపాలంగాడు వట్టి జల్సారాయుడు. నా డబ్బు వాడి చేతిలో పెడితే వారం రోజుల్లో కర్పూరంలో కరిగించేస్తాడు. వద్దు బాబోయ్, వద్దు. <laughs> సరే, మీ ఇష్టం. కానీ ఒక విషయం ఆలోచించండి పాపయ్య గారు. మీరు పోయాక ఎలాగూ ఆ ఆస్తి మొత్తం మీ అల్లుడు గోపాలంగాడికే కదా వెళ్తుంది. చట్టం అదే కదా. ఏంటి మొత్తం వాడికేనా? నా భార్యకి రాదా? మీకు కొడుకులు లేరు, ఉన్నదొక్కతే కూతురు. ఆ గోపాలంగాడు మీ ఆస్తి మొత్తం గుంజుకుంటాడు. రేపు వాడు మీ డబ్బుతో పట్టు పంచలు కట్టి చేతికి బంగారం కడియాలు పెట్టుకుని గుర్రపు బండిలో దర్జాగా తిరుగుతూ ఉంటాడు. పట్నంలో మేడలు కట్టి జల్సాలు చేస్తుంటే మీరు మాత్రం పైనుండి చూస్తూ ఏడవాలి.
ఆ మాట పాపయ్య గుండెల్లో బాంబులా పేలింది. తను ఇంత కష్టపడి కూడబెట్టిన డబ్బుని తన అల్లుడు విచ్చలవిడిగా ఖర్చు చేస్తాడన్న ఆలోచనే అతనికి చచ్చేంత భయాన్ని కలిగించింది.
వద్దు వద్దు కోటయ్యా, ఆ దృశ్యం నేను చూడలేను. నా డబ్బు ఎవరో తినడానికి వీల్లేదు. నేనే బతకాలి, నేనే అనుభవించాలి. కోటయ్య, వైద్యుణ్ణి పిలు, ఎంత అడిగితే అంత ఇస్తాను. నేను బతకాలి. ఆ గోపాలంగాడికి చిల్లి గవ్వ దక్కనివ్వను. <laughs> అది దారి. లక్ష్మమ్మ, ఇక ఆలస్యం చేయకు, వెళ్ళి వైద్యుణ్ణి లాక్కురా. నీ భర్తకి బుద్ధొచ్చింది.
కాసేపటికి వైద్యుడు రామశాస్త్రి వచ్చి నాడి చూశారు.
ఏం పర్లేదు, కడుపులో ఆహార దోషం. విషం విరుగుడికి మందిస్తాను, 2 రోజుల్లో కోలుకుంటారు. కానీ నా రుసుము 5 వరహాలు, మందుల ఖర్చు 2 వరహాలు అవుతుంది. మొత్తం 7 వరహాలు. ఇప్పుడే ఇవ్వాలి. 7 వరహాలా? అంత ఖర్చా? తగ్గించరాదా వైద్యుల వారు? పాపయ్య గారు, అల్లుడు గారు, పట్టుపంచెలు, గుర్రపు బండి. ఇస్తాను ఇస్తాను. 7 కాదు 10 వరహాలు తీసుకోండి వైద్యుల వారు. నన్ను బతికించండి. నా ఆరోగ్యం బాగుండాలి, నా డబ్బు నా దగ్గరే ఉండాలి. ఆ గోపాలంగాడికి దక్కకూడదు.
వైద్యుడు మందిచ్చాడు.
పాపయ్య 2 రోజుల్లో కోలుకున్నాడు. ఆ సంఘటన పాపయ్యలో ఒక చిన్న మార్పు తెచ్చింది. వారం రోజుల తర్వాత పాపయ్య ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్నాడు. కోటయ్య అటుగా వెళ్తున్నాడు.
ఏమండి పాపయ్య గారు, ఆరోగ్యం బాగుందా? మళ్ళీ పాత బట్టలేనా? ఆరోగ్యం బాగుంది కోటయ్య. బట్టలు పాతవే కానీ మనసు కొత్తది అన్నట్టు ఇందాక సంతకు వెళ్ళి మంచి లేత వంకాయలు, స్వచ్ఛమైన నెయ్యి తెచ్చాను. ఈరోజు మా ఇంట్లో గారెలు, వంకాయ కూర వండుతున్నాం. నువ్వు కూడా రాత్రికి భోజనానికి రా. మీరా? గారెలా? భోజనానికి పిలవడమా? సూర్యుడు పడమరన ఉదయించాడా ఏంటి? నా చెవులను నేనే నమ్మలేకపోతున్నాను. <laughs> సూర్యుడు అక్కడే ఉన్నాడు కోటయ్య, కానీ నా బుర్రలో వెలిగాడు. పోయిన వారం యమగండం దాకా వెళ్ళి వచ్చాను కదా, అప్పుడు అర్థమైంది. నేను ఈ డబ్బుని మూటగట్టి గోతిలో పాతిపెట్టినా నేను చచ్చాక అది నాతో రాదు అని. పైగా ఎవడో దాన్ని తగలేస్తాడు. నిజమే పాపయ్య గారు, ఈ నాలకు మంచి మాట చెప్పారు. అదేదో నేనే తిని నేనే అనుభవించి 10 మందికి పెడితే కనీసం నా ఆత్మకైనా శాంతి ఉంటుంది కదా. ఆ గోపాలంగాడికి మాత్రం మిగల్చకూడదు, వాడికి చిప్ప చేతికి ఇవ్వాలి. అదే నా పాంతం. <laughs> కారణం ఏదైనా మీలో మార్పు వచ్చింది. సంతోషం పాపయ్య గారు. పిసినారితనం పోయి మనిషితనం వచ్చింది. డబ్బుని దాచుకోవడం కంటే వాడుకోవడంలోనే అసలైన ఆనందం ఉందని తెలుసుకున్నారు. తప్పకుండా వస్తాను.
ఆ రోజు రాత్రి పాపయ్య ఇంట్లో దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. లక్ష్మమ్మ ముఖంలో ఆనందం వెల్లివిరుస్తోంది. పాపయ్య ఇంకా డబ్బు విషయంలో జాగ్రత్తగానే ఉన్నాడు. కాని ప్రాణం తీసుకునేంత, పక్కవాడిని హింసించేంత పిసినారిగా మాత్రం కాదు. డబ్బు బతకడానికి మాత్రమే కాని బతుకే డబ్బు కోసం కాదని తెలుసుకున్నాడు. ధనం కూడబెట్టడం ముఖ్యం కాదు. దాన్ని మన అవసరాలకు, ఇతరుల సహాయానికి వినియోగించడమే నిజమైన సంపద. అతి పిసినారితనం అనర్థాలకు దారితీస్తుంది.
అనగనగా సీతారాంపురం అనే గ్రామంలో సూరయ్య, అతని భార్య మల్లమ్మ ఉండేవారు. సూరయ్య కష్టజీవి, అమాయకుడు. మెడలో ఎప్పుడూ ఒక ఎర్రని రుమాలు వేసుకునేవాడు. అదే ఊరిలో భూస్వామి భద్రయ్య ఉండేవాడు. అతను గర్విష్టి, జిత్తులమారి. సూరయ్యకు ఉన్న 3 ఎకరాల పొలం భద్రయ్య 100 ఎకరాల పొలానికి సరిగ్గా మధ్యలో ఉండేది.
ఒకరోజు ఉదయం సూరయ్య తన పొలంలో గట్టు చెక్కుతుండగా భద్రయ్య తన పనివాడు నరసింహులతో కలిసి అటుగా వచ్చాడు.
<laughs> యారా ఎర్రని రుమాలు. దండాలు బాబుగారు. ఏం చేస్తున్నావురా? ఆ గట్టుకు మన్ను వేసి బంగారంలా మారుస్తున్నావా? లేదు బాబుగారు, వర్షాలు పడకముందే గట్లు గట్టి చేస్తున్నాను. నీ 3 ఎకరాల చిల్లర పొలానికి నువ్వు చేసే ఈ హడావుడి చూస్తుంటే నాకు నవ్వొస్తుందిరా. అవును బాబు, మన 100 ఎకరాల తోటలో పండిన పంటలో ఓ గింజంత ఉండదు వీడి బ్రతుకు. <laughs> నా కడుపుకు సరిపడా పండుతుంది బాబుగారు. చూడరా, నీ మొండితనం నాకు నచ్చడం లేదు. ఆ 3 ఎకరాలు నాకు అమ్మి నా దగ్గర పాలేరుగా చేరు. నీ పెళ్ళాన్ని మన ఇంట్లో పనికి పెట్టుకుంటా, హాయిగా బ్రతకొచ్చు. క్షమించండి బాబుగారు, ఇది మా తాతల నాటి భూమి. దీన్ని అమ్ముకునే ఉద్దేశం నాకు లేదు. ఎంత ధైర్యంరా నీకు! నా మాటే ఎదిరిస్తావా? ఎదిరించడం కాదు బాబు, నా మనసులో మాట చెప్పాను. ఎరా ఎర్రని రుమాలు, నీ రుమాలు ఎంత ఎర్రగా ఉందో నీ పొగరు కూడా అంతే ఎర్రగా ఉంది. నీ పొగరు నేను అణిచివేయకపోతే నా పేరు భద్రయ్యే కాదు. బాబుగారు, వీడితో మాటలేంటి, లాగండి. వద్దురా, మర్యాదగా చెప్పాను, వినలేదు. సరే, సాయంత్రం నా గడికిరా, నీతో మాట్లాడాలి. నీకు ఇంకో దారి చూపిస్తాను. బాబుగారు. రమ్మన్నానా? రాకపోతే నీ కాళ్ళు విరగ్గొట్టించి ఇదే పొలంలో పాతి పెట్టిస్తాను. పో.
భద్రయ్య కోపంగా వెళ్ళిపోయాడు. సూరయ్య వణుకుతూ ఇంటికి వచ్చి భార్యకు విషయం చెప్పాడు. ఏమండి, ఆ భద్రయ్యగారు మంచివాడు కాదు. ఎందుకు పిలిచాడో ఏంటో. నా మనసు కీడు శంకిస్తోంది.
భయపడకు మళ్ళీ. మహా అయితే ఏముంది, మన భూమి అమ్మమని మళ్ళీ అడుగుతాడు. నేను అమ్మనని ఇంకోసారి చెప్తాను.
ఆయన ముఖం చూస్తుంటే అలా లేదండి, ఏదో కుట్ర పన్నుతున్నాడు.
ఏది ఏమైనా వెళ్ళి రావడం నా ధర్మం.
ఆ సాయంత్రం సూరయ్య భయంగా భద్రయ్య పెద్ద గడి ముందు నిలబడ్డాడు.
యారా, ఎక్కడే నిలబడ్డావు? లోపలికి రమ్మంటున్నారు బాబుగారు.
సూరయ్య వణుకుతూ లోపలికి అడుగుపెట్టాడు. భద్రయ్య పెద్ద పరుపు మీద కూర్చుని ఏదో పాత కాగితం చూస్తున్నాడు.
ఆ వచ్చావా ఎర్రని రుమాలు? పిలిచారట బాబు. అవునురా, పొద్దున నీతో చాలా మర్యాదగా మాట్లాడాను, నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు, ఈ కాగితం చూడు. నాకంత చదువు రాదు బాబుగారు. <laughs> నీకు చదువు రాదనే కదా నాకీ అదృష్టం. ఇది మీ నాన్న ఆ లింగయ్య 20 ఏళ్ల క్రితం మా నాన్న దగ్గర తీసుకున్న అప్పుపత్రం. అప్పుపత్రమా? మా నాన్నగారా? ఆ అవును, మీ నాన్న కూతురి పెళ్లి కోసం అని చెప్పి సరిగ్గా 20,000 వరహాలు అప్పు తీసుకున్నాడు.
20,000? అవును, దానికి వడ్డీ, ఆ వడ్డీకి చక్రవడ్డీ అన్నీ కలిపి నువ్వు ఈరోజు నాకు సరిగ్గా 1,00,000 వరహాలు కట్టాలి. బాబుగారు, ఇది అబద్ధం. మా నాన్న నాతో ఈ మాట ఎప్పుడూ చెప్పలేదే. నా ఇల్లు అమ్మినా 1,00,000 వరహాలు రావు. చెప్తాడా? మీ అయ్య అప్పులు చేసి హాయిగా పైకి పోయాడు. ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత కొడుకుగా నీది. అయ్యో బాబుగారు, దయచూపండి, నేను కూలీ చేసుకుని బ్రతికేవాడిని. సరేలే, నువ్వు నా కాళ్ల మీద పడ్డావు కాబట్టి నీకు ఒక దారి చూపిస్తాను. చెప్పండి బాబుగారు. <laughs> ఆ 1,00,000 వరహాల కింద నీ ఆ 3 ఎకరాల పొలం నాకు రాసి ఇచ్చేయి. బాబుగారు, అది మోసం. ఆ పొలం విలువ 2 లక్షలు పలుకుతుంది. ఏరా, నా లెక్కనే తప్పు పడతావా? 1,00,000కు బదులు 2 లక్షల అప్పు ఉందని రాయమంటావా? ఒరేయ్, బాబుగారు దయతలిచి 1,00,000తో పోనిస్తున్నారు. మారు మాట్లాడావో నీ ఎర్రని రుమాలుతోనే నీకు ఉరివేస్తాను. బాబుగారు, నాకు ఒక్క వారం గడువు ఇవ్వండి. గడువా? దేనికి? నా దగ్గర మా నాన్నగారి జ్ఞాపకంగా ఆయన పెంచిన రాముడు అనే గిత్త ఉంది. అది చాలా జాతి గిత్త. దాన్ని సంతలో అమ్మి మీ డబ్బు మీకు చెల్లిస్తాను. <laughs> ఆ గిత్తను అమ్మితే 1,00,000 వస్తుందా? మహా అయితే 10,000 వస్తుంది. లేదు బాబుగారు, అది చాలా మంచి గిత్త. దయచేసి వారం రోజులు. సరే, వారం రోజులు గడువు ఇస్తున్నాను. ఈలోగా 1,00,000 వరహాలు నా ముందు పెట్టాలి. లేదంటే 8వ రోజున నా మనుషులు వచ్చి నీ పొలంలో నా జెండా పాతుతారు. పో.
సూరయ్య భారమైన గుండెతో ఇంటికి వచ్చాడు. జరిగింది భార్యకు చెప్పాడు. అయ్యో, ఇది మోసమండి. మనల్ని మోసం చేసి మన భూమిని లాక్కోవడానికి ఆయన ఆడుతున్న నాటకమిది.
నాకు తెలుసు మళ్ళీ, కానీ మనకు వేరే దారి లేదు. రాముడు మనల్ని కాపాడాలి.
మన కన్నబిడ్డలా పెంచుకున్న రాముణ్ణి అమ్ముకుంటామా అండి?
భూమిని కాపాడుకోవాలంటే తప్పదు మళ్ళీ.
ఆ వారం సంత రోజున సూరయ్య తన గిత్త రాముడిని అందంగా అలంకరించి సంతకు బయలుదేరాడు. సంతలో రాముడు రాజాలా నిలబడ్డాడు. చాలామంది రైతులు ఆ గిత్తను చూసి దాని బలాన్ని, అందాన్ని మెచ్చుకున్నారు.
అబ్బా సూరయ్య, ఏం గిత్తరా ఇది! దున్న పోటీలకు వెళితే మొదటి బహుమతి నీదే. <laughs> అవునన్నా, అందుకే 1,00,000 వరహాలు చెప్తున్నాను. 1,00,000 వరహాలా? అవును, ఇది మామూలు గిత్త కాదు.
ఒక పెద్ద వ్యాపారి ఆ గిత్తను కొనడానికి ముందుకు వచ్చాడు.
సూరయ్య, నీ గిత్త నాకు నచ్చింది. 80,000కు ఇస్తావా? బాబుగారు, ఇంకొంచెం. సరే, 90,000.
సూరయ్య సంతోషంతో ఒప్పుకోబోతుండగా సంతలోకి నరసింహులు ప్రవేశించాడు.
ఎరా ఎర్ర రుమాలు, నీ గిత్తను అమ్ముతున్నావా? అవును నరసింహులు గారు. ఏమండి వ్యాపారి గారు, మీరు పెద్ద మోసపోతున్నారు. ఏంటి? ఈ సూరయ్యగాడు పెద్ద మోసగాడు. ఈ గిత్తకు నిన్నటి నుండి రక్తం పడుతుంది. దీనికి ఏదో పెద్ద జబ్బు ఉంది. ఇది రేపో మాపో చస్తుంది. అబద్ధం నరసింహులు గారు, నా రాముడు ఆరోగ్యంగా ఉన్నాడు. నమ్మకండి బాబు, వాడి ఎర్రని రుమాల్లాగే వాడి మాటలు కూడా అబద్ధాలే. ఛీ, నన్ను మోసం చేస్తావా సూరయ్య? అయ్యో, జబ్బు ఉన్న గిత్తలు తెచ్చావా? లేదన్నలారా, నన్ను నమ్మండి, ఇది భద్రయ్య గారి కుట్ర.
కాని ఎవరూ నమ్మలేదు. సంతలో సూరయ్య గిత్తను కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. సాయంత్రమైంది. సూరయ్య నిరాశతో ఏడుస్తూ తన గిత్తను తీసుకుని ఊరికి బయల్దేరాడు. దారిలో అడవి మార్గంలో ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి ఎదురయ్యాడు.
ఏంటి బాబు, గిత్తను అమ్ముకోలేదా? లేదు బాబు, నా గిత్తకు జబ్బు ఉందని ఎవరో పుకారు పుట్టించారు. ఆ జబ్బు ఉన్నట్టే కనిపిస్తుంది. సరేలే పోని, నేను ఒక 1000 వరహాలు ఇస్తాను, నాకు ఇచ్చేయి, కావేళకు అమ్ముకుంటాను. 1000 వరహాలా? జబ్బు ఉన్నదానికి అంతే ఇస్తారు, ఇష్టమైతే ఇవ్వు, లేదంటే లేదు. అయ్యో నా రాముడా, నీకీ గత.
సూరయ్యకు గడువు ముగుస్తుందని గుర్తొచ్చింది. భద్రయ్య తన పొలాన్ని లాక్కుంటాడని భయమేసింది.
1000 కాదు బాబు, కనీసం 5000 ఇప్పించండి. సరేలే, పేదవాడివి, ఇదిగో 5000.
సూరయ్య ఆ 5000 వరహాలు తీసుకుని ఏడుస్తూ భద్రయ్య గడికి వెళ్ళాడు.
బాబుగారు. <laughs> యారా ఎర్రని రుమాలు, 1,00,000 తెచ్చావా? బాబుగారు, నా గిత్తను మోసం చేసి 5000కే కొన్నారు. దయచేసి ఈ డబ్బు తీసుకుని నాకు కొంచెం గడువు ఇవ్వండి. 5000? నా 1,00,000 వరహాలకు 5000? యారా, నన్ను గుర్తుపట్టలేదా? నీ గిత్త నా దగ్గరే ఉంది. నువ్వా? <laughs> చూశావా నా తెలివి? నీ గిత్త పోయింది, ఈ 5000 నా వడ్డీ కింద జమయ్యింది. రేపు ఉదయం నా జెండా నీ పొలంలో ఉంటుంది, పో.
సూరయ్య మోసపోయానని గ్రహించి కుప్పకూలిపోయాడు. మరుసటి రోజు భద్రయ్య మనుషులు సూరయ్య పొలాన్ని ఆక్రమించుకున్నారు. సూరయ్య, మల్లమ్మ కట్టుబట్టలతో వీధిన పడ్డారు. ఏమండి, మన భూమి పోయింది.
భూమి పోయింది మళ్ళీ, కానీ నా పౌరుషం చావలేదు.
ఇప్పుడెలా?
ఆ భద్రయ్య దగ్గరే కూలీగా చేరదాం.
ఏంటి, మన పొలంలోనే మనం కూలీలమా?
అవును, మన పొలాన్ని మనం వదిలిపెట్టకూడదు.
సూరయ్య, మల్లమ్మ ఇద్దరూ భద్రయ్య దగ్గర కూలీలుగా చేరారు. భద్రయ్య వాళ్లను కావాలనే వాళ్ల సొంత పొలంలోనే పనికి పెట్టాడు.
ఎరా ఎర్రని రుమాలు, నీ సొంత పొలంలోనే కూలీగా చేయడం ఎలా ఉంది? బాగుంది, బాగుంది బాబుగారు. ఏంరా, ఇంకా పొగరు తగ్గలేదా?
పొగరు కాదు బాబుగారు, కష్టం విలువ తెలిసిన వాడిని. మీరు భూస్వామి, నేను కూలీని, పని చేస్తున్నాను. నరసింహులు బాబు, ఈ ఎర్రని రుమాలుగాడికి రెట్టింపు పనిపెట్టు. వాడు చచ్చేలా కష్టపడాలి.
సూరయ్యతో అందరికన్నా ఎక్కువగా పనిచేయించేవాడు. కాని సూరయ్య ఓర్చుకున్నాడు. ఒక సంవత్సరం గడిచింది. ఆ ఏడు భయంకరమైన కరువు వచ్చింది. చుక్క నీరు లేదు. భద్రయ్య 100 ఎకరాల పొలం ఎండిపోయింది. బావులన్నీ అడుగంటాయి.
దేవుడా, నా పంట మొత్తం పోయింది. పశువులకు తాగడానికి నీళ్లు లేవు. బాబుగారు, మన పొలాలన్నీ ఎండిపోయాయి. కానీ ఏంట్రా, ఆ సూరయ్యగాడి పాత పొలం 3 ఎకరాల్లో మాత్రం ఇంకా కొంచెం పచ్చదనం ఉంది. ఏంటి, అక్కడ నీళ్లు ఎలా ఉన్నాయి? తెలియదు బాబు, కానీ ఆ భూమిలో ఇంకా తేమ ఉంది. అవును, ఆ సూరయ్య వాళ్ల తాతలు ఆ భూమిలో ఏదో రహస్య బావి తవ్వారని విన్నాను. అయితే ఆ బావిని వెతికితే మనకు నీళ్లు దొరుకుతాయి. ఆ బావి ఎక్కడుందో ఆ ఎర్రని రుమాలుగాడికి తప్ప ఎవరికీ తెలియదు. ఒరేయ్, వాణ్ణి పిలిపించుకురండి.
సేవకులు సూరయ్యను భద్రయ్య ముందు నిలబెట్టారు.
ఆ సూరయ్య, పిలిచారట బాబు. అవును, చూడు, కరువు వచ్చింది, అందరం నష్టపోయాం. నీ పాత పొలంలో ఎక్కడో నీటి ఊట ఉందని విన్నాను. నాకు తెలియదు బాబుగారు. యారా ఎర్రని రుమాలు, అబద్ధమాడతావా? నీళ్లు ఎక్కడున్నాయో చెప్పు. నాకు నిజంగా తెలియదు. ఒరేయ్, బాబుగారికే ఎదురు చెప్తావా? ఆగు. కూలీగా ఉన్నంతసేపు మీ దెబ్బలు తిన్నాను, కాని నా ప్రాణం లాంటి భూమి రహస్యం కోసం నా మీద చెయ్యి వేస్తే ఊరుకోను. సూరయ్య, చూడు, నాకేమీ తెలియదు బాబు.
మరో వారం గడిచింది. భద్రయ్య పశువులు నీళ్లు లేక చనిపోవడం మొదలుపెట్టాయి. భద్రయ్య అహంకారం అణిగిపోయింది. ఆ రాత్రి భద్రయ్య సూరయ్య ఉంటున్న చిన్న గుడిసెకు వచ్చాడు.
సూరయ్య, బాబుగారు మీరా? సూరయ్య, నన్ను కాపాడు.
బాబుగారు, మీరేంటి?
నా ఆస్తి మొత్తం పోయింది సూరయ్య. నీళ్లు లేక నా పశువులు చనిపోతున్నాయి. ఆ 3 ఎకరాల పొలంలో నీటి ఊట ఎక్కడుందో దయచేసి చెప్పు. ఇదిగో, ఇది నీ పొలం దస్తావేజులు. నీ భూమి నీకే ఇచ్చేస్తున్నా. ఇదిగో నీ గిత్తు నమ్మిన 5,000, దానికి వడ్డీ కలిపి 10,000. దయచేసి నా పశువులను కాపాడు, నాకు కొంచెం నీళ్ళివ్వు. బాబుగారు, మీరు మీ తప్పు తెలుసుకున్నారు, నాకు అదే చాలు. అంటే నీళ్లు? <laughs> ఆ పొలంలో రహస్య బావి ఏమీ లేదు బాబుగారు.
మరి మరి మా తాతగారు చెప్పారు, ఆ భూమిలో ఒక ప్రత్యేకత ఉంది. అది పైనున్న నీటిని పీల్చుకొని లోపల రాళ్ల పొరల్లో దాచుకుంటుంది. వానలు లేకపోయినా 10 ఏళ్ల వరకు ఆ తేమ పోదు. నిజమా? అవును, ఆ భూమికి కష్టం విలువ తెలుసు. అది నమ్మినవాడిని ముంచదు. నేను ఆ భూమిని నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. పర్వాలేదు బాబు, మీరు నా పొలం నాకిచ్చారు. మీ పశువులకు కావలసిన గడ్డి నా పొలంలో ఇంకా పచ్చగానే ఉంది. కోసుకుని వెళ్ళండి. నువ్వు దేవుడివురా సూరయ్య. నన్ను నీ పొలంలో పనికి పెట్టుకుంటావా? బాబుగారు వద్దు, నన్ను బాబు అనొద్దు, ఎరా భద్రయ్య అని పిలు. <laughs> సరే.
అని చెప్పి రేపటి నుండి పనికి రమ్మని చెప్తాడు. ఆ కరువు కాలంలో సూరయ్య 3 ఎకరాల పొలం ఊరు మొత్తానికి ఆధారమైంది. భద్రయ్య తన గర్వం వదిలి సూరయ్య దగ్గర పనిచేస్తూ కష్టం విలువ తెలుసుకున్నాడు. సూరయ్య ఎర్రని రుమాలు ఆ ఊరికి ఒక గౌరవ చిహ్నంగా మారింది.